అయితే ఈరోజు ఏ సైన్స్ అయితే మనుషుడు ఎప్పుడూ చనిపోకుండా ఎప్పుడూ హెల్దీగా ఉండేటటువంటి జీవితం కావాలి అని ఆలోచిస్తూ పరితపిస్తూ మెడికల్ టెక్నాలజీ మొత్తం తిరుగుతోందో దానికి సమాధానం నిజమైన జీవం ఈ క్రీస్తు శిలువ మరణం తరువాత మూడు దినములైన తరువాత యెహోవా సముఖమునందు ఆయన ముఖకాంతి యందు మనం బ్రతుకున్నట్లు, ఈ మానవ సమాజం మళ్లీ నిజమైన మనుష్యులుగా బ్రతుకున్నట్లు ఆయన జీవాన్ని తిరిగి మరణాన్ని సంపాదించి మరణాన్ని చంపి సంపాదించాడు. ఆయన రాకకు గల ప్రధానమైన కారణం మరణాన్ని చంపటం. మనుషులను చంపేవారు వస్తారు, వెళతారు. మరణాన్ని చంపటానికి రావటమే క్రిస్మస్ వెనుక ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం. మరణాన్ని చంపాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. ఇది ఒక మహా ఉద్యమం, ఇది ఒక మహా విప్లవం. ఇది మత మార్గం కాదు. ఇది ఒక ప్రధానమైనటువంటి మనుష్యులను తిరిగి మనుష్యులుగా చేసేటటువంటి ఉద్యమం. ఆయన బంధాలలో ఉన్నవాడిని విడిపిస్తాడు, దుర్భరులకు బోధిస్తాడు, యువతను ఆశీర్వదిస్తాడు, బీదలకు సేవ చేస్తాడు, వృద్ధులను గౌరవిస్తాడు. యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువర్తమానమును ప్రకటించుటకును యెహోవా హితవత్సరమును గూర్చి వారికి తెలియజేయటానికి, దుఃఖములో ఉన్న వారికి స్తుతి వస్త్రమును ధరింపచేయటానికి, బూడిదకు ప్రతిగా పూదండనివ్వటానికి నేను వచ్చాను అని ఈ రాజు స్వయంగా ఒకరోజు ఇలా ఇలాంటి గ్యాదరింగ్ లో నిలబడుకుని చెప్పాడు. ఆయన మాటలు నిజం, ఆయన చేష్టలు సత్యం, ఆయన సంపూర్ణమైనటువంటి పవిత్రమైనటువంటి మనిషి. ఆ మనిషి పుట్టుక ఆ రాజు విజ్ఞానానికి పునాది, ఆ రాజు జ్ఞానానికి విజయోత్సవం, ఆయన విముక్తికి మార్గం, శాంతికి ద్వారం, నీతికి కేంద్రం, పవిత్రతకు మూలం, మహిమకు ద్వారం, శక్తివంతులకు కూడా ఆయనే అధిపతి. ఆయన విజేతలకు సైతం నాయకుడు, నాయకులకు సైతం నాయకుడు. అది నీ రాజు. ఆ రాజు పుట్టాడు మౌనంగా ఉండటానికి కాదు, సెలబ్రేట్ చేసుకోవటానికి. ఆ రాజు పుట్టుక నీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఒక విషయాన్ని తీసుకొస్తుంది. మొదటిగా భూమి ఆకాశములను కలుపుతున్నాడు, రెండవదిగా మనుషులను మనుషులతో కలుపుతున్నాడు, మూడవదిగా నీ జీవితాన్ని తిరిగి కట్టటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇన్విటేషన్ చాలా సింపుల్. ఏంటంటే, ఈ రోజు నుంచి, ఈ క్రిస్మస్ నుంచి నీ జీవితంలో వెలుగులు, వెలుగుతో కూడినటువంటి జీవం నీకు కావాలంటే, ఓటమి నుంచి ఎప్పటికీ మరిచిపోలేని విజయోత్సవంలో బ్రతకాలంటే, ఎంత కష్టం నీకు అనిపించినా.